Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సరికొత్తగా చేసుకునే మటర్ పులావ్ని అయితే చూసి చూపించానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది, లంచ్ బాక్స్కైనా లేదంటే డిన్నర్కైనా. ఇక రెసిపీ అయితే మీరు ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే కనుక ఒక 2 గ్లాసుల వరకు రైస్ చొప్పున వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలుగా చేసేసి వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులోనే ఒక వెల్లుల్లిపాయని రెబ్బలుగా చేసేసి వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ధనియాలను వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కోసుకున్న పుదీనా కొత్తిమీరను వేసుకోండి. ఒకవేళ కొత్తిమీర లేకపోయినా స్కిప్ చేసేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ధనియాలు వేసుకున్నాం కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ హోల్ గరం మసాలా వేసుకోండి. మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోండి, మీ రైస్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఈ వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకొని వీటిని అయితే కనుక వడపెట్టేసుకోవాలి. ఈ మనం వేసుకునే మసాలా దినుసులన్నీ పైన ఉండిపోవాలి, ఒక్క వాటర్ని మాత్రమే తీసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఎందులో అయితే రెసిపీ pulao చేయాలనుకుంటున్నామో ఆ బాణలి పెట్టి స్టవ్ వెలిగించి అందులో ఒక 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వాటిని అయితే బ్రౌన్ ఆనియన్స్ లాగా లైట్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆనియన్స్ అయితే మంచి కలర్ వచ్చేసి చూస్తున్నారా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి అయితే పక్క తీసేయండి. చూస్తున్నారా, ఇలా ఈ కలర్లో తీసుకుంటే చల్లారినాక క్రిస్పీగా వస్తాయి ఆనియన్స్ అయితే. అలాగే ఆయిల్ లేకుండా అయితే తీసుకోండి. ఇలా అన్నింటినీ తీసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇదే ఆయిల్లో అయితే కనుక ఒక స్పూన్ వరకు సాహీ జీరా, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని దాన్ని చిటపటలు అయిన తర్వాత ఒక పెద్ద బంగాళదుంపనైతే ఈ మాత్రం సైజులో ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని కాసేపు వీటిని బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొన్ని పచ్చిమిర్చిని అయితే చీల్చులుగా ఇలా పొడుగ్గా చీల్చేసి వాటిని వేసుకోండి. వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. యాక్చువల్లీ అక్కడ వెల్లుల్లిపాయ వేసాం కాబట్టి ఒక్క అల్లం పేస్ట్ వేసుకున్నా కానీ బాగుంటుంది, లేదు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని దాన్ని పచ్చివాసన పోయేంత వరకు వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే ముందుగానే ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో నుంచి కొన్ని ఆనియన్స్ని తెచ్చి ఇందులో వేయండి. వేసేసి వీటితో పాటు దాన్ని కూడా ఫ్రై చేయండి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది.
నెక్స్ట్ ఒక టమాటాని తీసుకొని నేను చూపించిన విధంగా కొంచెం పెద్ద పెద్ద స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోండి. వేసుకొని ఈ టమాటా కాస్త మెత్తబడేంత వరకు దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి, ఈ విధంగా కుక్ చేసుకోవాలి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, వాటిని అన్నింటినీ చూడటానికి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయినాక నేను ముందుగానే ఒలిచి పెట్టుకున్నానండి మటరు, అంటే పచ్చి బఠానీ. ఆ పచ్చి బఠానీని కూడా తెచ్చి వేసేయండి. వేసేసి మొత్తం వీటిని కూడా కాసేపు ఫ్రై చేయండి. ఒకవేళ ఫ్రోజన్వి తీసుకుంటే కనుక అవి ఇప్పుడు వేయకండి, నేను అవి ఎప్పుడు వేయాలో కూడా చెప్తాను. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ముందుగా మరగబెట్టి ఉంచుకున్నాం కదండి బాయిల్ చేసుకున్న వాటర్ని తెచ్చి వేయండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఈ బాగా రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా నేనైతే బాస్మతి రైస్ని 1 అవర్ పాటు నానపెట్టుకున్నానండి. ఇలా నానపెట్టుకున్న రైస్ని వేసేయండి. ఒక స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మరి కాస్త ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసి మూత పెట్టేసి, సారీ అండి సాల్ట్ వేసుకోలేదు కదా ఇంతవరకు మనం, సాల్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులోనే కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత ఇందులోనే ఇప్పుడు పైనుంచి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే కాస్తంత అయితే కనుక బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. వేసుకొని ఇందులోనే కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోండి. కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత చూస్తున్నారా, ఇది వేడిగా ఉంది కాబట్టి కాస్త చెమ్మ చెమ్మగా ఉన్నట్టుంటుంది. చల్లారినాక పలుకులు పలుకులుగా వస్తుందండి. చాలా రుచిగా ఉంటుంది. అలాగే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఇదే పద్ధతిలో అయితే ఎగ్ pulao అలాగే పొటాటో pulao కూడా ఉందండి. చాలా రుచిగా ఉంటాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎమ్మీ కదా చూడటానికే, టేస్ట్ కూడా అంతే బాగుంది. ట్రై చేయండి. Ready to eat. Thank you for watching. Please do subscribe to my channel. Thank you.